వన్స్ అంటే ఎలాంటి క్లయింట్స్ మీ దగ్గరికి వస్తూ ఉంటారు?
మా దగ్గరికి అంటే మేము స్టార్ట్ చేసి 6.5 ఇయర్స్ అయిందండి మేము ఈ ఫీల్డ్కి వచ్చి. సో మాకు క్లయింట్స్ ఎలా ఉంటారంటే anywhere 50 kilometers to 60 kilometers Ameerpet నుండి, అంటే సెంటర్ ఆఫ్ the city నుండి ల్యాండ్ ఎక్కడున్నా కూడా they come to us. వచ్చాక మేము ఒక రెవెన్యూ మోడల్ ఇస్తామండి వాళ్ళకి. అంటే వాళ్ళు చాలా డౌట్స్తో వస్తారు పాపం, because they don't know anything about this business కదా. సో మేము ఏం చేస్తామంటే వాళ్ళ ల్యాండ్ చూసి, వ్యూ పాయింట్స్ ఏమైనా ఉంటే చూసి, దాని ప్రకారంగా మేము డిజైన్ చేస్తాం. ప్రాపర్టీ అంతా డిజైన్ చేసి, డిజైన్ అయిన తర్వాత ఎగ్జిక్యూషన్ చేస్తామండి. అంటే చాలామంది ఏంటంటే డిజైన్ చేశాక కూడా ఎగ్జాక్ట్గా కట్టుకోలేరు. సో మా దగ్గర ఆల్రెడీ 200 వర్కర్స్ టీమ్ ఉందండి మా దగ్గర. సో మేము మళ్ళీ మా వర్కర్స్ని పెట్టి మేము ఎగ్జిక్యూషన్ చేపిస్తాము. అంటే కన్స్ట్రక్షన్ చేపించాక మళ్ళీ మేము మార్కెటింగ్ చేస్తాం. సో క్లయింట్కి మార్కెటింగ్ కూడా మేమే చేసి ఇస్తాము. సో that వాళ్ళు సపోజ్ ఈ రిసార్ట్ స్టార్ట్ అయిన డే వన్ నుంచి వాళ్ళు ఎర్న్ చేయొచ్చండి. ఎర్నింగ్స్ కూడా depends on the investment. Basic investment is 2 crores, 1.5 acre ల్యాండ్కి. అలా చేసుకున్నా కూడా 6 ల్యాక్స్ నుంచి 15 ల్యాక్స్ వరకు మంత్లీ వస్తాయండి. ఇంకా బడ్జెట్ పెంచి ఏమైనా డిఫరెంట్ థీమ్స్ చేస్తే ఇంకా పెరుగుతుంది రెవెన్యూ. అవుట్స్కట్స్లో ఉండి కూడా if you're able to make this much money, చాలా మంచి బిజినెస్ అండి. ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా మంది చేసుకుంటున్నారు ఇలా. బట్ ఓన్లీ సక్సెస్ అయ్యేవి మంచి థీమ్, మంచి డిజైన్ అండ్ మంచి మెయింటెనెన్స్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఓకే, ఇప్పుడు ఈ మొత్తం ఓవరాల్ ప్లేస్ వచ్చేసి ఎంత ఉంది?
ఇది 1.5 ఎకర్ అండి.
1.5.
ఇది ఏంటంటే ల్యాండ్ ఒక షేప్లో ఉండదు, మొత్తం తిరుగుతూ ఉంటుంది ల్యాండ్.
ఓకే.
సో దాని విధంగానే మేము డిజైన్ చేసాం ఇది.
ఓకే, సో మొత్తం అంతా టూ టైప్స్, అంటే టూ బిల్డింగ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం కూడా.
అవునండి.
సో ఏంటిది ఇదంతా?
సో ఇది బ్యాంక్వెట్ అండి. యాక్చువల్లీ నేను చేసిన రిసార్ట్స్లో జనరల్లీ బ్యాంక్వెట్స్ ఇప్పుడు దాకా నేను ఇయ్యలేదు, అంటే ఈ కాన్సెప్ట్ వేరే కాబట్టి.
అవునవును, ఆల్రెడీ మనం టూ చూసాము.
అవునండి.
ఇది third one.
Third one, yes. So ఇందులో ఏంటంటే client wanted a banquet.
Okay.
So అంటే జనరలీ వర్షాకాలంలో ఓపెన్ లాన్స్లో చేసుకోలేరు కాబట్టి బ్యాంక్వెట్ అండ్ దానిపైన దాని ఫుడ్ సెక్షన్ ఉందండి.
కష్టం.
అండ్ దాని గ్రీన్ రూమ్స్, అంటే బ్రైడ్ అండ్ గ్రూమ్కి సపరేట్ రూమ్స్ ఉన్నాయి కూడా దాంట్లో. అండ్ ఇండోర్ గేమ్స్ కూడా ఉంది దాంట్లో.
ఓకే.
సో అదొక సపరేట్ సెక్టర్. ఇది లాన్ అండి. ఇందులో ఒక 1000 to 1050 people పడతారు.
ఓ నైస్.
సో మంచి ఈవెంట్స్ కానీ అవి అవుతుంటాయండి. అండ్ ఇక్కడ చూస్తే ఒక పాండ్ ఇచ్చాము. జనరల్లీ చిన్న పిల్లలైనా లేదా పెద్దలైనా, అండ్ మార్నింగ్స్ అండ్ ఈవినింగ్స్ కొంచెం పీస్ఫుల్ ఉంటుందండి ఇక్కడ కూర్చుంటే మనకి.
అండ్ ఫోటోషూట్ కూడా కొంచెం బాగుంటుంది.
ఫోటోషూట్స్ కూడా బాగుంటుంది. అంటే ఆల్రెడీ మన దగ్గరికి వచ్చే వాళ్ళందరూ హల్దీస్, మెహందీస్, సంగీత్, వెడ్డింగ్స్ ఇలా వస్తారు కాబట్టి వాళ్ళకి ఫోటోషూట్స్కి కూడా యూజబుల్ లాగా పాండ్ అనేది చేసామండి ఇక్కడ.